NDA ప్రభుత్వంతోనే ఏపీ అభివృద్ధి సాధ్యమని రాష్ట్ర ప్రజలందరూ అభివృద్ధి, అవినీతి లేని పాలన, తమ పిల్లల భవిష్యత్ కోసం ఎన్డీఏ కూటమికి ఓటు వేశారని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి కన్వీనర్గా ప్రధాని నరేంద్ర మోదీని భాగస్వామ్య పక్షాలు ఎన్నుకున్న సందర్భంగా శుక్రవారం ఏలూరులోని జిల్లా బీజేపీ కార్యాలయం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు విజయోత్సవ సంబరాలు నిర్వహించగా, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి పాల్గొన్నారు. వేడుకలో భాగంగా పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గారపాటి చౌదరి మాట్లాడుతూ ప్రజల చారిత్రాత్మక తీర్పుతో దేశంలో వరుసగా మూడోసారి మోదీ ప్రధాని అవుతున్నారని, అభివృద్ధి లేకపోయినా, అవినీతి పాలన అందించినా, అప్రజాస్వామికంగా వ్యవహరించినా ఇంటికి పంపిస్తామని ఏపీ ప్రజలు తీర్పు ఇచ్చారని అన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా నెలకు 2 సార్లు బటన్ నొక్కుతూ ప్రచారం చేసుకుంటే ప్రజలు ఎంతో ఓపికతో 5 సంవత్సరాలు వేచి చూసి ఒక్కసారే తమ బిడ్డల భవిష్యత్ కోసం ఎన్డీఏ బటన్ నొక్కారని అన్నారు. నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని ప్రజలు భావించారని, అందుకే భారీ మెజార్టీతో గెలిపించారని గారపాటి చౌదరి అన్నారు. గెలుపొందిన ఎన్డీఏ అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడూరి లక్ష్మీనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి నడపన దానభాస్కర్, దెందులూరు నియోజకవర్గ కన్వీనర్ గుమ్మడి చైతన్య, ఏలూరు నియోజకవర్గ convener Gadi Rambabu, state council member Nagam Siva, Denduluru మండల అధ్యక్షులు బుజ్జి గోపాల్, లింగపాలెం మండల అధ్యక్షులు సుబ్రహ్మణ్య వరప్రసాద్, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి కుసుమ, పసుపులేటి మనోహర్ ప్రసాద్, గణపతి, వెంకట నాగేశ్వరరావు, జిల్లా కార్యాలయ ఇన్ఛార్జ్ కామేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచించి అవినీతి లేని సమర్థవంతమైన పాలనకు అభివృద్ధి, సంక్షేమం రెండింటిని సమానంగా అన్ని వర్గాలకి అందించే ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేశారనేది స్పష్టంగా తెలుస్తోంది మనకి ఈ ఫలితాల ద్వారా. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసినట్లయితే అవినీతి, అక్రమాలు, అన్యాయం, ప్రజాస్వామ్యం లేకుండా చేసి అందరి మీద అడ్డగోలుగా కేసులు పెడుతూ కనీసం వాక్ స్వాతంత్ర్యం కూడా లేకుండా చేస్తున్న ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇంటికి పంపించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎన్డీఏ ద్వారా మాత్రమే సాధ్యమని బలంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ నమ్మారనేది ఈ ఫలితాల ద్వారా మనందరికీ తెలుస్తూ ఉంది. 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు లాక్కునే ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. అలాగే వారానికి ఒకసారి బటన్ ఒత్తుతూ నేను మాత్రమే మిమ్మల్ని బాగా చూస్తున్నాను అనే మెసేజ్ ఇవ్వడానికి, ప్రచారం చేయడానికి అత్యధికమైన నిధులు ఖర్చు పెట్టిన ప్రభుత్వాన్ని అభివృద్ధి లేకపోతే, మా పిల్లలకి ఉద్యోగాలు లేకపోతే, మాకు భవిష్యత్తు లేకపోతే వద్దు నాయనా అని చెప్పి ఆయన ఇంటికి పంపించారు. అలాగే సమర్థవంతమైన నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు సహకారంతో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా పయనించబోతున్నాం మనం. ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉండే విధంగా, మన బిడ్డలకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, అభివృద్ధి సంక్షేమం రెండింటినీ కూడా సమానంగా బ్యాలెన్స్ చేస్తూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఎన్డీఏ అభ్యర్థులు గెలిచిన వారందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు. మరొక్కసారి ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you.